ఇప్పుడు రాధిక గారికి శ్రీనివాస్ తాలిబొట్టు కట్టడమే కాకుండా ఇంకెవరికైనా కట్టాడా రాధిక వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇట్లా కాదు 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 అంటే ఆమె ఏమో ఆమె అయితే ఏం చెప్పలేదు నాకు తెలిసైతే అంటే నిన్న నేను తెలుసుకున్నాను బట్టి రాధిక నా కట్టాడు ఒకటి వర్షానికి రెండుసార్లు మూడు సార్లు కట్టాడు అది పిల్లడీ పెత్తనాం ఇప్పుడు చెప్పే కదా విష్ణు అన్న అబ్బాయికి అతనే కట్టాడు ముగ్గురు అయ్యారు ఇప్పుడు ఇక్కడ అంటే ముగ్గురు అయ్యి డబల్ డబల్ అన్న ఐదుగురు లెక్క వేసుకోవాలి మనకి ఎంతమంది కట్టాడో తెలియదు ఎప్పుడు చేతుల్లో తాలిబొట్లు ఉంటాయంట ఇప్పుడు ఎవరికన్నా కూడా అంటున్నాడు ఇప్పుడు శ్రీవర్షిని పెంపుడు అన్నైనటువంటి విష్ణు గురించి మాట్లాడదాం విష్ణు ఆ పురుషుడు కదా మరి అఘోరితో తాగేలాగా కట్టించుకున్నాడు అదేనండి ఇప్పుడు అఘోరి అఘోరి ఏమంటదంటే దేవుడిది ఇది అర్థమవుతుందా ఓకే కంకణం మనం కట్టుకుంటాం కంకణం వెళ్ళి వెళ్తాము పశుకుం కంకణం కట్టుకుంటాం కదా ఉలలో మనకి వెళ్ళినప్పుడు అది కడతారు కదా తమలపాకు ఏదో పెట్టేసి మనం ఏదైనా పూజ కార్యక్రమం మనకి తాలిబడి కడితే మనం అది కంకణం అనుకుంటారు అక్కడ సిస్టమ్ నార్త్ ఇండియాలో అట్లా ఉండదు అనుకుంటున్నా అది కట్టించుకున్నాడు అయ్యో కదా మీకు అట్లా అట్లా బాయ్ నార్త్ ఇండియన్ సిస్టమ్ తెలియదు కదా ఇప్పుడు నార్త్ ఇండియా ఎలా ఉంటది మనం ఎక్కడ చెప్పులు వేసుకుని డైరెక్ట్ గా వెళ్తానికి లేదు బయట చెప్పులు ఇచ్చి వెళ్తాం నార్త్ ఇండియా అట్లా ఉండదు వితౌట్ విత్ చెప్పులతో మనం వెళ్ళిపోవచ్చు లోపలికి నేను చాలా మంది ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇక్కడ అలా సిస్టమేస్ ఉండే వచ్చేయని అంటారు మనం అట్లా అట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ ఉంటుంది కదా ఆ కల్చర్ మనకు తెలియదు కదా సో అట్లా అనుకుంటే ఏమో మెడ మెడగట్టుకోవాలి దానికి ఉంటుంది ఓకే నేను కూడా అమ్ముతా విషయం వచ్చే అదే దగ్గర నీకు చేతికి వెళ్ళి మెడగడ్డానికి ఏముంది ఏముంది అని అనుకుంటాం అంటే అక్కడ మనకు వేరే ఆలోచన రాదు కదా దైవత్వము దేవుడు అన్న ఆలోచనే వస్తుంది కానీ ఇతరు మగోడ ఇప్పుడు కృష్ణ వచ్చిన తాళబుడి ఏందన్నా అంటాం అయితే అలాగే అగౌరీ వచ్చిన దేవుడిని అంటే కట్టణ స్వామి అంటాం అది కామనే కదా ఆ ఉద్దేశంతో అట్లా కట్టానని ఆమె చెప్తుంది ఓకే ఇప్పుడు శ్రీనివాస్ రాధిక మెల్లో తాలిబొట్టు వేశాడు కదా అప్పుడు తాలిబు కట్టాడు కదా రాధిక ఇష్ట ప్రకారంగానే శ్రీనివాస్ రాధిక మెడలో తాలి కట్టాడా లేదంటే ఏం జరిగింది అసలాగా ఫోర్స్ఫుల్గా జరిగింది సార్ ఫోర్స్ఫుల్గానే జరిగింది అంటే రాధికకి ఇష్టం లేదా ఇష్టం లేదు కదా మహిళకి తొందరగా ఇష్టపడుతుందా అదే కొన్ని బెదిరింపులు బెదిరింపు బెదిరించాడు నేను చంపుతాము నా దగ్గర అది ఉంది ఇది ఉంది తలవారు ఉంది కత్తు ఉందని తర్వాత మన కూడా అన్నాడు కదా వేరే దాంట్లో కూడా పెద్ద కత్తులు ఉన్నాయి కదా ఆయన దగ్గర తీస్తారు కదా మీరు చూశారు లైవ్లో రాధికని బెదిరించి బలవంతంగా రాధిక మెడలో శ్రీనివాస్ తాలిగట్టాడా ఎస్ అదే కదా మనం చెప్పేది ఇప్పుడు కొన్ని ప్రలోభాలకు పెట్టాడు అమ్మాయిని అమ్మాయిలు లొంగనప్పుడు నేను తాలిబోడి కడితే ఏమీ కాదు నేను అప్పుడు మన మధ్య భార్యాభర్తల భార్యాభర్తలు బంధం అవుతుందని ఒక రకమైన ప్రలోభాలు పెట్టి తాలిబోడి కట్టడం జరిగింది ప్రలోభాలకు చేశాడు అదే బెదిరింపు కదా సార్ ఇప్పుడు జనరల్ అఘోరి అంటే ఏంటి మంత్రాలు ఉంటాయి తంత్రాలు ఉంటాయి అవి ఉంటాయి ఇవి ఉంటాయి అదే కదా చాలా మంది భయపడేది కూడా అదే కదా అఘోరిని ఎవరు కూడా టచ్ చేయడానికి కూడా భయపడబడానికి కారణం ఏంటి అదే మంత్రాలు ఉన్నాయో అవి ఉన్నాయో అని చెప్పి స్వామి గారు ఏం చెప్పారు ఆ మంత్రాలు రావు సింతరాలు రావు ఏయు రావరాని మీరు ఎవరు భయపడబాకనని డైరెక్ట్ చెప్పాడు ఆయన ఇంకోటి ఈ రోజు సుమారు నాలుగు వందల మంది అఘోరాలు ఈ రోజు డైరెక్ట్ ప్రతి దాంట్లో ఛానల్లో పెడుతున్నారు సార్ ఏం సంబంధం లేదు ఆ మంత్రాలు రావు ఏమి రా యోగ సాధకుడు కాదు అని చెప్పి అందరూ పెడుతున్నారు సో ఆ భయం కావచ్చు కా మనిషి కన్నా ఏదో భయం ఉంటది కదా దేవుడి భక్త ఉండాలి దైవం భక్త అని ఉండాలి కదా సార్ ఇప్పుడు అదే సహజంగా రెండు లేదో భయం ఉంటుంది కదా మనకి దైవ దైవ భయం అని ఉంటుంది దయ్యం భయం అని ఉంటది కాదు కాబట్టి ఆ రకమైన ప్రలోభాలకు కొంత గురైంది ఇదంతా కొంత ఇన్వెస్టిగేషన్ జరగాలి నెక్స్ట్ ఇంకా ఫర్దర్ ఫర్దర్ ఒక రోలో కాదు కదా సార్ మొత్తం లోతుగా తవ్వాలి కదా దీని మీద మరి ప్రభుత్వం రియాక్షన్ తీసుకుని లోతుగా తవితే కానీ ఇంకా బయటకు వస్తాయి అతను చేసిన అఘోరాలు ఒకటి కాదు కదా పది లక్షల రూపాయలు ఒక ఇప్పుడు మీ క్లయింట్ అయినటువంటి రాధిక గారు శ్రీనివాస్ మీద ఎటువంటి అలిగేషన్స్ చేస్తున్నారు అసలు ఆవిడ డిమాండ్ ఏంటి ఇప్పుడు డిమాండ్ ఒకటేనండి చట్టపరంగా శిక్షించాలి పబ్లిక్ లోకి తీసుకొచ్చాడు గుట్టుగా ఉన్న మహిళని తర్వాత మహిళ మహిళ పైన అనేక రకాల దాడులు జరిగినాయి లైంగిక దాడులు ఏదైనా కానీ జరిగినాయి ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది ఆర్థిక పరంగా జరిగింది సామాజికంగా జరిగింది ఇప్పుడు వాళ్ళంతా పాప అమ్మాయి పొద్దున ఫోన్ చేసి ఏడుస్తుంది సార్ నేను గుట్టుగా ఉండేవాళ్ళం ఇలా బయట బయట బయటపడేసాడు ఇటువల్ల బయటపడ్డాను అందరూ వచ్చి మా ఊళ్ళో అందరు అన్నట్టుగా మాట్లాడింది ఏదో నువ్వు చేసింది కరెక్ట్ అది మంది మనకు అనవసరం లేదు సో నేను వస్తాను రేపు సండే రోజు నేను అదే చెప్పాను నేను సండే రోజు వస్తాను అంటే మన మిత్రులు కూడా వస్తారు అవసరం అయితే అందరూ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఊళ్ళలో ఎట్లా ఉండదు కృష్ణ మనం కూడా ఊరి నుంచి వచ్చిన వాళ్ళం ఇంత తరంగానే దానికి ఎంత అల్లుతారు నిజంగా గ్రామీణ ప్రాంతంలో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా మనందరం నేపథ్యంలో ఉన్నప్పుడు ఎంత అంటే ఇంత అంటారు వాళ్ళందరూ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అందుకే అమ్మాయి కొంచెం మీడియా ముందు రావడానికి భయపడని కారణం అదే అందులో జీవితంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా విలేజ్ నుంచి వచ్చిన చడగన్ ఎన్ని ఛానల్స్ చూసారు వాళ్ళకి భయం ఉంటుంది కదా అలా కాదు కదా కొంచెం మనం కూడా నేను కూడా బిడింగ్ అంటే తన డబ్బులు తన శ్రీనివాస్ మీద ఖర్చు పెట్టినటువంటి మూడు లక్షల పదిహేను వేలు వాటిని వెనక్కిప్పించండి అంటూ డిమాండ్ చేస్తున్నారు లేదంటే అసలు తనకి న్యాయం చేయాలి అసలు డబ్బుల గురించి అనట్లేదండి డబ్బులు అనేది కాదు ఇలా తీసుకున్నాడు ఎందుకు డబ్బులు ఉంచి సబ్జెక్ట్ నేనే చెప్పండి అక్కడ పది లక్షల రూపాయలు తీసుకున్నాడు కదా ఒక లేడీ దగ్గర అలాగే ఈమె దగ్గర తీసుకున్నాడని చెప్పడం మా ఉద్దేశం తప్ప ఈమె డబ్బులు అనేది పక్కన పెడితే న్యాయం జరగాలి ఇంకా మహిళకి ఇలాంటి జరగకూడదు చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదే అని చెప్పేది రాధిక గారు శ్రీనివాస్ తో ఎలా మాట్లాడేది అసలు అది మీరు విన్నారు కదా వాయిస్ మెసేజ్ వదిలేరు కదా పబ్లిక్ లో వదిలేరు కదా మధ్య ఎటువంటి సత్సంబంధాలు లేవా ఎప్పుడు అండి ఇప్పుడే అప్పుడు మీరు అనేది ఎప్పుడైనా ఇప్పుడు ఎందుకుంటా ఇప్పుడు లేవు కదా కాదు ఎప్పుడైనా అప్పుడు సత్సంబంధాలు ఉండబట్టే కదా అప్పుడు సత్సంబంధాలు ఉండబట్టి అంటే బలవంతంగా కట్టినాడు శ్రీనివాస్ అని చెప్తున్నారు బలవంతంగా కట్టడానికి ముందు జరిగింది సత్సంబాలు ఉంటేనే కదా ఆమె అతను అతనికి అట్రాక్ట్ అయ్యేది స్టార్టింగ్ లోనే అతను ఇంకా తాలి కడతా అంటే వస్తుందా అర్థమైందా సార్ ఇప్పుడు ఒక వ్యక్తి మనకి మనకు పరిచయం అవుతాడు ఎప్పుడు క్లోజ్ అవుతాడు మనకి మనం మాట్లాడుకుంటేనే కదా క్లోజ్ అయ్యేది ఒక ఒకరి కన్వర్సేషన్ ఒక మనసు ఇచ్చి పూజుకుంటేనే కదా అంతే కదా సార్ తర్వాత కదా ఏదైనా జరిగేది మనిషిని ఎట్ల నమ్ముతారు స్టార్టింగ్ లోనే తొలి రోజే ఎవరు చేయరు కదా సో ఆ విధంగా శ్రీనివాస్తో రాధిక తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేయలేదా లేదు వాళ్ళు తిరుగుటం కాదండి దైవ కార్యం కోసం ఈమె రావడం జరిగింది వాళ్ళ మామయ్య గారు వాళ్ళ అన్నయ్య వీళ్ళంతా కూడా ఈ ఆశ్రమం విషయంలోనే డిస్కషన్ జరిగింది దాన్ని అతను మాములుగా తనకు అనుకూలంగా మలుచుకున్నాడు అది జరిగింది కదా అయితే అది మీరు అక్కడ నోటీస్

చట్టపరంగా శిక్ష పడాలి ఇంకొక మహిళకి ఎవరికీ అన్యాయం జరగకూడదు ఓకే ఇప్పుడు శ్రీవర్షిని తల్లిదండ్రుల విషయం వారి అన్నయ్య విషయానికి వస్తే వారు మిమ్మల్ని మీ దగ్గరికి రావడం జరిగింది మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది వచ్చారు మన ఫస్ట్ అపాయింట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు వివాహం మీద నిన్న మాట్లాడారు కదా నిన్న ఇచ్చినాం అది కూడా కంప్లైంట్ ఇచ్చాం అది కూడా కంప్లైంట్ వెళ్ళింది మహిళా కమిషన్ వారి దృష్టికి వెళ్ళింది అది కూడా నడుస్తుంది రేపేలా నోటీస్ వెళ్తాయి దాన్ని కొంత ఎవిడెన్స్ అడిగారు సబ్మిట్ చేయాలి దాన్ని సబ్మిట్ చేస్తే అది నోటీసు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్నయ్య కానీ అసలు మీకు ఏం చెప్పారు అదే వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ కానీ అదే అంటున్నారండి మా కూతురు మాకు తీసుకొచ్చి ఇవ్వాలి వాళ్ళు ఎడిపోతే మాకెందుకు దానికి ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు మా అమ్మ అయితే మా కావాలని ఏడుస్తున్నారు వాళ్ళంతే వాళ్ళ డిమాండ్ అదే ఉంది తప్పే కదా కాని కనిపించిన కూతుర్ని తీసుకెళ్లిపోతే సరే ఎవరో ఒకరు వివాహం చేసుకుంటే పర్లేదు పోయి పోయి అతను చేసుకుంది రేపు పొద్దున పద్మలు ఉండాలి ఏం చేయాలి మా కూతురు మా కళ్ళ ముందు ఉంటే పర్లేదు ఆమెకు కూడా మానసిక స్థితి బాగాలేదు అని చెప్పి మానస అని చెప్పి గుంటూరులో మన గుంటూరులో వైద్యశాలకు తీసుకెళ్ళారు వాళ్ళు అంటే శ్రీవర్షి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే శ్రీవర్షిని శ్రీనివాస్ ఆ లోబరుచుకున్నాడు వశీకరణం చేశాడు మరుగు మందు పెట్టాడు అందుకే శ్రీవర్షిని కూడా అ గురియే కావాలని కోరుకుంటుంది నా బిడ్డని కాపాడండి అంటూ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాట్లాడడం జరుగుతున్నా ఏంటి దీన్ని ఎలా చూడాలి అంటే వాళ్ళు దాన్ని సైంటిఫిక్ గా మనం ఓలలో ఇది మందు పెట్టాడు అంటారు సైంటిఫిక్ గా రీజన్ కాదు ఆ మెడికల్ సర్టిఫికేట్ బ్యాక్ సైడ్ డాక్టర్ గారు ఏదో రాశారు ఇట్లా డ్రగ్స్ తీసుకున్నట్టు లేదా ఏదో మొత్తానికి ఏదో మొత్తానికి మత్తు మందుకు అయినట్టుగా ఉన్నట్టుగా అని చెప్పి రాశారు అని చెప్పి అతను చూపించాను నిన్న అది మెడికల్ టైంలో మనకు అర్థం కాదు కదా కానీ నేను అది పెడతాను చూడండి తర్వాత నిన్న ఆ పిల్లడు ఉన్నాడు కదా అలా అన్నయ్య చెప్పడం ఏంటంటే వీళ్ళు వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు అమ్మాయి దగ్గర ఆల్కహాల్ వాసన వచ్చింది అంత బాగా ఆల్కహాల్ అంత స్మెల్ వచ్చేది ఓ అలా అడిక్ట్ చేయించాడా ఏంటి అనేది మాకు తెలియదు అని చెప్పి నేను శ్రీవర్షిని శ్రీనివాస్ తో ఎప్పుడైతే సన్నిహితంగా మెలుగుతుందో అప్పటినుంచే నుంచే అలవాటు చేసుకుందో లేకపోతే గతంలో కూడా ఆవిడ అప్పటి నుంచి అంటున్నాడు కదా అలా అన్నయ్య అప్పటి నుంచి అన్నాడు ఆయన చెప్పిందయితే అది కేవలం శ్రీవర్షిని ఆల్కల్ మాత్రమే తీసుకుంటుందా లేదంటే డ్రగ్స్ కూడా అదే డౌట్ డౌట్ అదే నిన్న కూడా మహిళా కమిషన్ వారి ముందు కూడా అదే దృష్టికి తీసుకెళ్లాము దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది ఎంక్వైరీ నడిచిన తప్ప ఏం చెప్తారని చూడాలి శ్రీవర్షిని తల్లిదండ్రులు కానీ ఏంటి అదేనండి అమ్మాయి అక్కడికి రావాలి ఇదివరకు లాగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించాలి వాళ్ళ అమ్మాయి కళ్ళ ముందు ఉండాలి సరే తర్వాత మిగతా చట్టపరంగా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు ఓకే అసలు అఘోరీగా మారేటప్పుడు భావబంధాలన్నింటినీ కూడా మీరే చెప్పాలి సంసార బంధానికి అసలు సంబంధం ఉండదు తనని తాను అఘోరీగా చెప్పుకుంటున్నారు శ్రీనివాసు కానీ శ్రీవర్షిని మూడు సార్లు వివాహం చేసుకున్నారు మీ క్లయింట్ అయినటువంటి రాధిక గారిని బలవంతంగా ఆవిడ మెల్లలో తాలిగట్టి వివాహం చేసుకున్నాడు అలాగే విష్ణు కూడా మెళ్ళలో తాళి కట్టాడు అంటే ఇన్ని చేస్తా ఉన్నాడు కదా మరి అతని మీద కృష్ణ గారు మీరు కూడా మీ దగ్గర ఒకటి వీడియో నేను మీ దగ్గర పదకొండు మంది దాకా ఉన్నారని చెప్పి ఒకటి ఉంది అంటే ఆయన మాకు మా ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో లో శ్రీవర్షిన్తో పాటుగా మరో పదకొండు మంది శిష్యురాళ్ళు కూడా నాకు ఉన్నారు నా దగ్గర సాధన నేర్చుకునే ఎందుకోవాలి సాధన అంటే ఇదే సాధన ఏం సాధన మీరు చెప్పేది ఇదేనా సాధన అంటే ఈ సాధన నేర్చుకుని పదకొండు మంది ఉన్నారు మీరు చెప్తున్నారు మీ ఛానల్ చూసాను నేను అదే మరి దాన్ని కూడా మీరు అర్థం చేసుకోండి వివాహం చేసుకుంటాడనా మీరు అనేది ఆర్ మే నాట్ బి మీ జరిగినప్పుడు జరగదని గ్యారంటీ ఏమైనా ఉందా ఓకే మరి అది మీరే దాన్ని ప్రశ్నించాలా మరి ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ అఘూరి లేదా శ్రీనివాస్ని అసలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఆయన మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సార్ ఇప్పుడు మానవ లాయర్గా ఏం చేస్తా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి లేదా అదే ప్రభుత్వం వారి దీని మీద ఎంక్వైరీ చేయాలి ఒకటి ఇంకో విషయం చెప్పిన ఒక పోలీస్ ఆయన పోలీస్ ఆఫీసర్ని బూతులు తెరుతుంది ఆ వీడియో ఉంది కదా పోలీస్ ఆఫీసర్ని ఎక్స్వై జడ్ అని అసలు బండ బూతులు ఎల్ మీద తిట్టింది మరి అప్పుడు ప్రభుత్వం మనం ఒక అధికారి మీద తిరగబడితే పోలీస్ అధికారం మీద నేను కామన్ మ్యాన్ గా తిరగబడితే ఆ మీద కేసు పెట్టరా పోలీసు వాళ్ళు పెడతారు కదా అవును మరి ఇప్పుడు ఏమైనా ఎందుకు పెట్టా ఇంకోటి చెప్తా ఇప్పుడు మాది విజయవాడ లంక మాకు మంగళగిరికి నాలుగైదు కిలోమీటర్లు గిరిజందే ఉంది మా అందరి పక్క అది ఇద్దరు పక్క ఇది మేము ఉండేది మాకు హైవే పక్కన అవును ఆ వెనక మీద అక్కడ ఆ పిల్ల ఆమె ఏం చేసింది ఆ రోజు పోయి హల్చల్ చేసి మొత్తం బట్టలు పేసి రోడ్డుకి అడ్డంగా పడుకుంది ఫుల్ ట్రాఫిక్ జామ్ ఆ రోజు మనకి అగోరి తెలుసు కదా అవే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఆడు వరకు జామ్ చేయండి అంబులెన్స్ కూడా ఆ టైంలో ఆ పిల్ల అనగానే మళ్ళీ డౌట్ వచ్చింది ఆ పిల్ల ఇక్కడికి వస్తున్నాను ఇక్కడికి వస్తున్నాను అక్కడ ఆ పిల్ల అనే పదం ఇప్పుడు నీకు మీకు కలుపుతాను ఆ టైంలో పోలీసు వారు ఏం చేశారు బట్టలేవని కప్పన్నామంటే ఈ పిల్ల పిల్ల అనేది వర్షిని మన భాషలో జనరల్ పిల్ల అంటాం కదా ఈ వర్షులు అన్న పిల్ల వెళ్ళి ఆమె బట్ట ఇవ్వడం జరిగింది జరిగినప్పుడు అక్కడ ఆమె బయటకు వచ్చేసిందన్నమాట అప్పుడు దాకా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టింది నోటీస్ పాయింట్ అప్పుడు దాకా పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టింది ఇబ్బంది పెట్టి ఆ ట్రాఫిక్ అడ్డంగా కూర్చుంది పోలీసు వాళ్ళని తిట్టింది మీరు చూశారు కదా వీడియోలు ఎన్నో ఉన్నాయి పోలీసులు బలవంతంగా బలవంతంగా ఈడ్చి వెహికల్ వేసారు సో ఇది జరిగినప్పుడు మరి పోలీస్ అధికారులు కూడా ఎమంటే సుమోటో కేసు నమోదు చేయాలిగా మీరు నేను పోయి ధర్నా చేస్తే అరెస్ట్ చేసి లోపలేస్తారు మనల్ని ఇది కూడా చేయాలి కదా చట్టాలకు అది ఎవరు కాదు కదా సో ఈ రెండు మూడు కేసులు కూడా కలపాలని నేను అంటున్నాను ఓకే అసలు ఈ అఘోరీకి శ్రీవర్షినికి హర్షకి ఈ శ్రీవర్షిని కుటుంబ సభ్యులకి ఎలా పరిచయం ఏర్పడిందంట ఇప్పుడు చెప్పిన సంఘటన ఆ టైంలోనే ఆమె గుడ్డ ఇచ్చిందంట అది క్లాత్ ఇస్తే కట్టుకున్నారంట కట్టుకున్న తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ ఇద్దరు మధ్య మాటలు కలిసి నేను ఫోన్ నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకుని మాట్లాడుతున్నాను మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అది అంటే శ్రీవర్షిని ఈ అగురి కంటే ముందే వేరే స్వామి దగ్గరికి వెళ్ళిందని అక్కడ అది తీసుకునేందుకు ప్రయత్నం చేసిందని ఏమో సార్ అది నాకు ఐడియా నాకు అంత డీప్ నాలెడ్జ్ నాకు హర్ష గాని లేకపోతే విష్ణు గానీ దీని గురించి చెప్పేదాకా నాకు తెలియదు కృష్ణ అడుగుదాం వస్తారు రేపే వచ్చినప్పుడు మా మీరు అడగండి అది యాక్చువల్ నన్ ఆఫ్ మై బిజినెస్ అంతే కదా బిఫోర్ నాకు అంటే అసలు అన్న ఈ ఇప్పుడు కేసు పెట్టారు కదా ఈ కేసులో ఎటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది ఎవరికి అనుకూలంగా తీర్పు వస్తుంది అంటే ఇప్పుడు కచ్చితంగా అక్కడ జరిగింది అట్రాసిటీ అనేది జరిగింది మోడస్టీ జరిగింది ఖచ్చితంగా మేము గెలుస్తామని నమ్మకం నాకు ఉంది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం కూడా అందరూ సపోర్ట్ ఉంది ఈ రోజు ప్రజలందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు మీడియా మిత్రులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా ఫోన్ చేసి మంచి పని చేసి ఆజాద్ అన్నారు సంఘ సంస్కృతలు ఫోన్ చేసి ఆజాద్ మంచి పని చేసామన్నారు సాధు సంతులు మెయిన్గా యాక్చువల్గా ఒక ఆరు ఉంది రావాలి కదా మరి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు ఈరోజు ట్రాన్స్ జెండర్స్ వాళ్ళు చక్కగా సార్ ఆజాద్ గారు మీరు అని చెప్పి మనకు సపోర్ట్ చేస్తా ఉన్నారు సంఘంలో ఎవరు వ్యతిరేకించట్లా ఎందుకు మీ ఇప్పుడు మీ సార్ పెద్ద సార్ వచ్చి కూడా అదే ఏమన్నారు మీ ముందే అన్నారు కదా మీ శ్రీఎస్ రావు గారు ఏమన్నారు అన్నారా లేదా మరి ఎక్కడికెళ్ళినా కూడా ప్రస్తుతం అందరూ మనకు అనుకూలంగానే ఉన్నారు ఓకే ఎందుకు న్యాయం మన పైన ఉంది కాబట్టి మన తరపున ఉంది కాబట్టి న్యాయం కోసం ఆజాద్ ఎప్పుడు ఎప్పుడు పోరాడతాడు కాబట్టి తెలియదు ఏంది కృష్ణ ఇన్ని సంవత్సరాల మాట చూస్తున్నాం ఎప్పుడు కూడా న్యాయం కోసం ప్రజల కోసం ప్రజా సమస్యల మీద సంఘం సంఘం కోసం పోరాడే వ్యక్తి నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు కాదు ఎస్ఎఫ్ఐ లీడర్ నుంచి స్టూడెంట్ లీడర్ నుంచి పోరాడుతూనే ఉన్నాం శ్రీనివాస్ వ్యతిరేకంగా మీ దగ్గర ఉన్నాయి ఉన్నాయన్నారు కదా అది మరి ఎప్పుడు బయట పెడతారు మీకు కానిప్పుడే ఇస్తాను దానికి ఏముంది చూపిద్దాం మన కెమెరాకి అంటే ఏ సాక్ష్యాధారాలు మీరు అనేది అంటే మనీ గుట్ని మనీ గుట్ని ఇస్తాను ఇంకేం కావాలి వాళ్ళిద్దరి మధ్య రోజు నాకు టైం ఇప్పుడు వాళ్ళ పరిశీలనలో ఉన్నాయి కమిషనర్ వాళ్ళ పరిశీలన ఉన్నాయి అది కొంచెం దయచేసి ఏమనుకోవద్దు పరిశీలన అయిన తర్వాత నేను మీకు ఇస్తాను ఇంకేం ఇంకేం కావాలి మీకు ట్రాన్సాక్షన్ ఐడి ఉంది చాటింగ్ కూడా అది అది పరిశీలన నడుస్తుంది అదే మీ దగ్గర ఆధారాలు ఆధారాలు ఉన్నాయా ఉన్నాయి అదేంటన్నా కృష్ణ ఆధారాలు ఉండబట్టే నేను కమిషనర్ గారు అన్ని మాట్లాడి రెండు గంటల సేపు మాట్లాడి పిటిషన్ స్వీకరించడం జరిగింది ఓకే ఇది వేక్ పిటిషన్ అయితే అప్పుడే రిజెక్ట్ చేసేస్తారు కదా మీరు అది పాయింట్ అర్థం చేసుకోండి కాబట్టి అయినా మీడియా ముందు కొన్ని కొన్ని పంపి చూపించగలిగితే కొన్ని కొన్ని చూపించలేము కాబట్టి అక్కడ నెంబర్ అయ్యి అంతా మనకి ఓకే అయిన తర్వాత మీకు నేను అది ఒకటి సర్టిఫికేట్ కాపీస్ తీసుకొచ్చి మీకు ఇస్తాను ఓకే ఇబ్బంది లేదు ట్రాన్సాక్షన్ అయితే నేను మీకు పెడతాను మీరు చూపించుకోండి ఓకే అన్న థ్యాంక్ యూ సో మచ్